గత పదకొండు నెలల పరిపాలనలో ఎంత దారుణంగా దోచుకునే వాళ్ళు దోచుకుంటున్నారో, సంపద కొల్లగొడుతున్నారో. ఈరోజు తెలుగుదేశం పార్టీ సొంత పత్రిక వారాంతపు పలుకుల పత్రిక ఏదైతే ఉందో అది రాసిన బ్యానర్ ఐటమ్ చదివితే అరే నీ పాసుకుల ఇంత దారుణంగా దోచుకుంటున్నారని ఒక వ్యక్తి గురించి రాశారు వాళ్ళు. అజయ్ అట అతని పేరు. హైదరాబాద్లో చిన్న సాఫ్ట్వేర్ కంపెనీ లాంటిదని పెట్టి బ్యాక్ డోర్లో డబ్బులు కట్టించుకుంటారు కదా, సో సాఫ్ట్వేర్ ఉద్యోగము ట్రైనింగ్ అని అట్లా డబ్బులు కట్టించుకొని తర్వాత బిచానా ఎత్తేస్తే వాళ్ళు వెళ్ళి కేసు పెడితే హైదరాబాద్ సైబర్ క్రైమ్లో కేసు ఉందట. ఇటు చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వగానే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసారట. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసారట. వచ్చేసి బందరుకు చెందినటువంటి ఒక టీడీపీ కీలక నేతట, అంటే మచిలీపట్నం మచిలీపట్నానికి చెందిన ఒక టీడీపీ కీలక నేత ఎవరినో ఒక ఆధ్యాత్మిక గురువును ఫాలో నమ్ముతారట, ఆధ్యాత్మిక గురువును ఫాలో అవుతారట. ఆ ఆధ్యాత్మిక గురువు ద్వారా ఈ అజయ్ అనే ఇక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇస్తానని చెప్పి సైబర్ క్రైమ్ కేసు ఎదుర్కొంటున్నటువంటి ఈ అజయ్ అనే అతను ఆ గనుల శాఖలో అంటే దాంతో సంబంధాలు ఏర్పరచుకున్నారట. సంబంధాలు ఏదో ఏర్పరచుకొని ఈ షార్ట్ పీరియడ్లోనే ఆంధ్రప్రదేశ్లోనే గనుల సామ్రాజ్యానికి తానే రారాజులా ఎదిగిపోయారట. ఆయన కన్ను పడితే ఆ కంపెనీ ఇచ్చేయనన్నా ఇచ్చేయాలట, కంపెనీలో వాటా అన్నా ఇవ్వాలట, లాభాల్లో వాటా అన్నా ఇవ్వాలట. ప్రతి పదము వాళ్ళు రాసుకుంటూ వచ్చిందే ఇవ్వాలట. ఆయన మొదటి డీల్ ఏందంట, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కర్ణాటకకు చెందినటువంటి ఒక మైనింగ్ కంపెనీ ఉమ్మడి ప్రకాశం, ఉమ్మడి విశాఖ జిల్లాల్లో మైనింగ్ కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నారట. ఆంధ్రప్రదేశ్లో ఏదో ఖరీదైన ఖనిజాన్ని ఎక్స్పోర్ట్ చేయడంలో వాళ్ళదే నంబర్ వన్ కంపెనీ అట విశాఖలో. అయితే వీళ్ళు అక్రమాలకు పాల్పడుతున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాళ్ళకు ఫైన్ వేసిందట. ఫైన్ వేసిందట. వాళ్ళు అక్కడ తీసినటువంటి గ్రానైట్ని, అదేదో ఒక పేరుంది, దాన్ని బయటకు కానీ ఎక్కడికా పంపించబడి ఎక్కడెక్కడ బ్లాక్ చేసి పెట్టేశారట, అది ప్రభుత్వానికి చెందుతుంది అని. అంతే అయిపోయాయి, అక్కడ ఆగిపోయిందట. జగన్ గారు సీఎంగా దిగిపోయారు. చంద్రబాబు గారు సీఎం అవ్వగానే ఈ అజయ్ అనే అతని మొదటి కాంట్రాక్ట్ అదేనట, దాన్ని నేను బయటకు తెస్తానని డీల్ మాట్లాడుకున్నారట. గనుల శాఖతో డీల్ సెట్ చేసిండ్రట. ఎంత చేతులు మారిందో తెలియదు. అక్కడ జగన్ బ్లాక్ చేసినటువంటి, ప్రభుత్వం బ్లాక్ చేసినటువంటి దాన్ని విదేశాలకు మొత్తం తరలించేశారట. అక్కడ నుంచి స్టార్ట్ అయిందట. ఇంకా నెక్స్ట్ విజిలెన్స్ ఎక్కడైతే కేసులు పెట్టారో ఇంతకుముందు జగన్ గవర్నమెంట్లో ఎక్కడైతే విజిలెన్స్ కేసులు ఉన్నాయో కంపెనీల మీద వాటిని రివిజన్ చేయడం మొదలెట్టించాడట. అట్లా నూట నలభై మూడు కంపెనీల మీద విజిలెన్స్ కేసులు ఉన్నాయనుకోని చెప్పి పదహారో తేదీ, ఎప్పుడు రేపేనా, రేపే సింగిల్ సెటిల్మెంట్ కింద అరవై మూడు కంపెనీలను విజిలెన్స్ కేసులు క్లియర్ చేయించేసి సింగిల్ సెటిల్మెంట్ కింద మాట్లాడేస్తున్నారట. రేపే ఫైనల్ నిర్ణయం తీసుకోబోతున్నారట పదహారో తేదీ. పదహారో తేదీ ఇంకెంత దారుణమో చూడండి. ఈ స్థాయిలో వాళ్ళు రాసుకుంటూ వచ్చారు, ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసి హైదరాబాద్లో సైబర్ క్రైమ్ పెట్టు కేసు పెట్టుకున్నాడికి ఇంత చేశారు, అసలు ఏంటి ఇది అని రాసుకుంటూ వచ్చారు. సరే, అది తెలుగుదేశం పార్టీ పత్రిక, వాళ్ళకి ఆయనకి ఎక్కడ చేయడిందో మనకు తెలియదు, కానీ రాసుకుంటూ అయితే వచ్చారు. అయితే ఇప్పుడు మధ్యలో ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. ఇతనికి నర్సీపట్నం దగ్గరట ఏదో ఒక పెద్ద మైనింగ్ కంపెనీని స్వాధీనం చేసుకున్నాడట. దాని పక్కన అంతకుమించి పెద్ద మైనింగ్ కంపెనీ ఉందట, దాని మీద కూడా దృష్టి పడిందట. దాన్ని సొంతం చేసుకోవాలని ప్రయత్నం చేశారట. ప్రయత్నం చేస్తే ఏమంటారు, వాళ్ళు ఒప్పుకోలేదట. ఒప్పుకోకపోతే అజయ్ అనే అతను విజిలెన్స్ వాళ్ళతోటి దాని మీద దాడులు చేయించారట. దాడులు చేస్తే వాళ్ళు నేరుగా ఢిల్లీ పెద్దల దగ్గరకు పోయిందట. ఢిల్లీ పెద్దల నుంచి ఇది ఏపీ ప్రభుత్వ పెద్దలకు వచ్చిందట. ఒకసారిగా ప్రభుత్వ పెద్దలకి ఆశ్చర్యపోయి ఇంత జరుగుతుందా అని తెలియదా వాళ్ళకు, ఇంత జరుగుతుందని ఆశ్చర్యపోయారట. పోయి ఏంటి ఇదంతా, అటువంటి వాడిని దూరం పెట్టండి అది ఇది అని చెప్పి ఇంతకుముందు మధ్యలో సీరియస్ అయ్యారట, హల్చల్ చేశారట. అవి ఏమీ పనిచేయలేదట. ఇప్పుడు మళ్ళీ ఒకే సింగిల్ టైం సెటిల్మెంట్ కింద అరవై మూడు కంపెనీలకు విజిలెన్స్ కేసులు రేపు క్లియర్ చేయబోతున్నారట. అసలు వారాంత పలుకుల తెలుగుదేశం పార్టీ సొంత పత్రిక బ్యానర్ హెడ్డింగ్. ఇంత దారుణంగా ఉంటారా? ఎవరున్నారు దీని వెనక? దోసుకున్నోనికి దోసు, సంపద సంపద సృష్టి, సంపద సృష్టి, దోసుకున్నోడికి దోసుకున్నంత.